శ్రీకాకుళం జిల్లాలో హారిక కన్స్ట్రక్షన్స్ పేరు చెప్తే చాలా మందికి ఆ హారిక ప్రసాద్ పేరంటే తెలియని అంటూ ఉంటారు. ప్రస్తుతానికి మనం శ్రీకాకుళం జిల్లా ప్రస్తుతానికి మనం శ్రీకాకుళంలో హారిక కన్స్ట్రక్షన్స్ అధినేత హారిక ప్రసాద్ గారి ప్రధాన కార్యాలయంలో ఉన్నాం. ప్రస్తుతానికి ఆయన్నే దీని గురించి వివరాలు తెలుసు. నమస్తే సార్.
నమస్తే అండి. మీరు మా కార్యాలయానికి వచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ప్రస్తుతం
ధన్యవాదాలు తెలుపుతున్నాం. చెప్పండి సార్, మీకేం కావాలి?
ఏం లేదండి, ప్రస్తుతానికి ఈ హారిక కన్స్ట్రక్షన్స్ అన్నది ఏర్పాటు చేసి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మీరు కన్స్ట్రక్షన్ రంగంలో కానీ పలు కార్యక్రమంలో కానీ ముందుంటారు. ప్రతి చోట కూడా హారిక కన్స్ట్రక్షన్స్, హారిక ప్రసాద్ అంటే ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఒక బ్రాండెడ్గా నిలిచిపోయింది. ఇంత గుర్తింపు రావటానికి మీరు చేసిన కృషి ఏంటి?
సార్, మా ఫర్మ్ స్టార్ట్ చేసి టూ థౌజండ్లో స్టార్ట్ చేసాను. పద్దెనిమిది సంవత్సరాలు కాదు, almost twenty four years complete అయింది. టూ థౌజండ్లో మేము హారిక కన్స్ట్రక్షన్ ఫర్మ్ చిన్నదిగా స్టార్ట్ చేసాం ఇక్కడ. అది ఇప్పుడు ఇంత పెద్దదే, ఇంత శ్రీకాకుళం జిల్లాలో ఇంత వ్యాప్తి చెందింది. అయితే ఫర్మ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒక మంచి సదుద్దేశంతో స్టార్ట్ చేసాం. ఏ విధంగా అంటే, నేను యాక్చువల్గా మొదట్లో నేను ఇంజనీరింగ్ డిగ్రీ అయిపోయిన తర్వాత నేను చేసిన యాక్చువల్గా నెంబర్ ఆఫ్ కాంట్రాక్ట్స్ దగ్గర వర్క్ చేశాను. నెక్స్ట్ ఫ్యాక్టరీస్లో కూడా వర్క్ చేశాను. చేసినప్పుడు కూడా క్వాలిటీ అనేది ఒక కాన్సెప్ట్ అంటే ఎప్పుడైనా పనిచేశాను. ఆ క్వాలిటీ కాన్సెప్ట్తో పనిచేస్తున్నప్పుడు మనం కూడా ఒక క్వాలిటీ ఆఫ్ వర్క్ చేసుకుంటూ పది మందికి ఆదర్శంగా నిల్చుందాం, పది మందికి ఉపాధి కల్పిద్దామన్న ఆలోచనతో సొంతగా ఒక ఫర్మ్ను ఏర్పాటు చేద్దామని టూ థౌజండ్లో ఫర్మ్ను ఏర్పాటు చేసి హారిక కన్స్ట్రక్షన్స్ అండ్ కన్సల్టెంట్స్ అని చెప్పేసి పేరు పెట్టి దీన్ని స్టార్ట్ చేశామండి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది రోజు రోజుకి దినాదినాభివృద్ధి చెందుతూ ఉందంటే దానిలోనే మేము ఇచ్చిన సర్వీసెస్ మెయిన్. ఆ సర్వీసెస్లోని ఈ రోజు కూడా ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో కూడా ఆ మొదటి సంవత్సరం వ్యక్తి కూడా నన్ను ఏ పరిస్థితిలో కూడా నువ్వు ఎందుకు ఇలా చేసావనే స్టేజ్లో లేను. ఎందుకంటే అంత క్వాలిటీ ఆఫ్ వర్క్ ఇస్తాను కాబట్టి నాకు ఈరోజు అంత గుడ్ నేమ్ ఉంది. దీన్ని ఆదరిస్తున్న ఈ యొక్క ప్రజలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. నేను నా స్టాఫ్తో కానీ నా వీళ్ళతో కానీ నేను చెప్పేది ఫస్ట్ క్వాలిటీ. మనం ఏ రేటుకి ఒప్పుకుంటున్నాం అన్నది కనుకంట ఆ రేటు ఒప్పుకున్నప్పుడు మనం అది దానికి లాభం వస్తుందా నష్టం వస్తుందా అని ఆలోచించకుండా కస్టమర్ ఎంతవరకు సాటిస్ఫై అవుతున్నాడు అనే దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తాం. అంతే తప్ప దానికి ఏదో మనం ఒప్పుకున్నాం దీనిలో డబ్బులు రావాలి, దానికి ఎలా మిగిల్చుకోవాలని ఎక్కడ నేను చెప్పను. మా వాళ్ళు కూడా అదే విధంగా గైడ్ చేస్తున్నా, ఇంజనీర్స్ కానీ వాళ్ళు కూడా అదే విధంగా చెప్తాను నేను. మీరు చేసే వర్క్లో క్వాలిటీ చూడండి, అక్కడ నాకు ప్రాఫిట్ వస్తుందా లేదన్న దాన్ని ఎక్కడ ఆలోచించొద్దని చెప్తాను. ఇంతవరకు కూడా ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తాం కాబట్టి ఈ ప్రయాణంలోని ఇన్ని ఒడిదుడుకులు వచ్చినా కన్స్ట్రక్షన్ రంగంలో హారిక ప్రసాద్ అంటే ఒక బ్రాండ్గా నిలిచిపోవడానికి కారణం నా quality of work and time. ఏదే టైం, ఎందుకంటే ఫ్యాక్టరీస్లో వర్క్ చేశాం కాబట్టి టైం అనేది నాకు చాలా స్పేషియస్ స్పేషియస్గా ఆలోచిస్తాను. అంటే ఎగ్జాక్ట్ ఒక బిల్డింగ్ ఆరు నెలలు కంప్లీట్ అవ్వాలంటే ఆరు నెలలు కంప్లీట్ అవ్వాలని టార్గెట్ మీద ఉంటాను తప్ప దాన్ని డిలే చేసే ఇదైతే నా దగ్గర లేదు. మా స్టాఫ్ కూడా అదే విధంగా నాకు సహకరిస్తూ వచ్చారు ఈ రోజు వరకు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇంజనీర్ కానీ కింద సో మేస్త్రి నుంచి ఎన్ఎంఆర్ నుంచి ఈ రోజు ఇంజనీర్ వరకు అందరూ కూడా అదే విధంగా నాతో సహకరిస్తూ వచ్చారు. నెక్స్ట్ ఒకసారి ఎవరైనా ఇంజనీర్ నేను నా ఫార్ములాకి అపాయింట్మెంట్ చేసుకుంటే జనరల్గా వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం వచ్చి వెళ్ళిపోవాలి తప్ప నేను ఎప్పుడూ ఎవరిని కూడా వద్దని కూడా అనను. దానికి కష్టంలోనో నష్టంలోనూ కూడా వాళ్ళని బరాయిస్తూనే ఉంటాను, వాళ్ళకి హెల్ప్ఫుల్గానే ఉంటాను. వాళ్ళు ఎవరికైనా మంచి ఆపర్చునిటీ వస్తే వాళ్ళకి వెళ్ళిపోమని చెప్తాను తప్ప నేనైతే ఎవరిని కూడా ఈ రోజు వరకు కూడా ఫర్మ్లో ఒక్కరు కూడా వెళ్ళిపోమనలేదు. అలాగే మన ఫర్మ్లో కూడా మంచి మంచి ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. రెగ్యులర్గా ఈ ఫర్మ్లోని ఏ వర్క్ చూడండి, అపార్ట్మెంట్స్ అయినా, బిల్డింగ్ కట్టని, లేదా ఒక చిన్న పని చేయని అన్నింటినీ ఒకే విధంగా ఆలోచిస్తాం. అంటే అది ఇచ్చింది లక్ష రూపాయల వర్క్, కోటి రూపాయల వర్క్ అని కాదు, ఏ వర్క్ అయినా అదే క్వాలిటీ చేస్తాం, అదే దీంతో చేస్తాం. అందుకనే మాకు ఆ పేరు అనేది ఉంది. మాకు హారిక కన్స్ట్రక్షన్స్ అంటే హారిక ప్రసాద్ అంటే ఆ బ్రాండ్. అందుకే అందుకే యాక్చువల్గా మా నాన్నగారి పేరు మోహన్ రావు గారు, మా అమ్మ పేరు భాగ్యలక్ష్మి. వాళ్ళకి ఆరుగురు పిల్లల్లో నేను పెద్దవాడిని. నన్ను చాలా కష్టపడి వాళ్ళు చదివించారు. ఈ ఇంజనీరింగ్ డిగ్రీ చదివించి ఇవ్వడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళకున్న పరిస్థితులు బట్టి వాళ్ళు కష్టపడి నన్ను చదివించారు. ఆ డిగ్రీ వచ్చిన తర్వాత యాక్చువల్గా అందరూ గవర్నమెంట్ జాబ్లు వచ్చి ఉంటాయి, కొంతమంది రాదు. అలా దాంట్లో నేను ఒకటి ఉండిపోయాను. అప్పుడు నేను ఫెయిల్యూర్ అనుకున్నాను. కానీ ఈ సక్సెస్ చూసిన తర్వాత ఇప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ కూడా government employees, almost all ninety five percent government employees, ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మిగిలిపోయాను. ఆ ఫైవ్ పర్సెంట్ మిగిలిపోయినా కూడా నేను చాలా గర్వంగా ఈ రోజు ఎందుకు ఫీల్ అవుతున్నానంటే నేను ఒక కనీసం ఐదారు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నాను. నాకు ఒక గుడ్ నేమ్ ఉంది. వాళ్ళందరూ ఎంప్లాయీస్గా ఒక మంచి పేరు సంపాదించుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒక కన్స్ట్రక్షన్ రంగంలో హారిక ప్రసాద్ అంటే ఒక బ్రాండ్ కింద ఏర్పడ్డాను. ఆ బ్రాండ్ కింద ఏర్పడ్డాను అన్నది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈ బ్రాండ్గా ఏర్పడడానికి చాలా ఒడిదుడుకులు పడ్డామండి, అంత ఈజీ కాదు. ఒక ఒక చిన్న స్థాయి నుంచి ఈ ఈ రోజుకి వచ్చామంటే దానిలోని మా యొక్క మిస్సెస్ యొక్క సహకారం కూడా ఉంది. ఏ అప్ అండ్ డౌన్లో కూడా తను ఎప్పుడు కూడా చేదోడు బాదోడుగా ఉండేది. ఏ విషయంలోకైనా ధైర్యంగా ముందుకి వెళ్ళి వెళ్ళండి, రేపు సక్సెస్ మందే అంటూ ధైర్యం చెప్పేది. ఆ ధైర్యమే ఈరోజు నాకు ఈ యొక్క గట్టి పునాది ఏర్పడింది. నెక్స్ట్ నా పిల్లల విషయంలో వాళ్ళ చదువులు అన్నీ కూడా తనే చూసుకునేది. నేను ఏ రోజు కూడా వాళ్ళని ఎప్పుడు అంటే జనరల్గా మార్నింగ్ నేను సిక్స్ థర్టీ సెవెన్కి బయటకు వెళ్తే మళ్ళీ రాత్రి ఏడున్నర ఎనిమిది తొమ్మిది గంటలకు వచ్చేవాడిని. అంత కష్టపడేవాడిని. ఆ కష్టపడినప్పుడు ఏ రోజు కూడా మీరు పిల్లలు చూడలేదని అనలేదు, తను ఇల్లు ఎలా మెయింటైన్ చేస్తుంది, నేను ఎలా చేయాలని కూడా అనలేదు. తను నేను ఇచ్చే అమౌంట్ తోటే తను ఆ విధంగా తను మెయింటైన్ చేసుకుంటూ పిల్లల్ని బాగా చదివించుకుంటూ చాలా బాగా సపోర్ట్ చేసింది. కాబట్టి నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను.
దీనికి మెయిన్ నా యొక్క అభివృద్ధికి మ్యాక్సిమం ఆవిడే కారణమనే నా ప్రగాఢ నమ్మకం.
అయితే మీరు హారిక కన్స్ట్రక్షన్స్ అనే సంస్థే కాకుండా మానవత్వంతోనూ దాతృత్వంలోనూ సామాజిక కార్యక్రమాలను కూడా, దైవ కార్యక్రమాలను కూడా ముందుంటున్నారు. ఈ కార్యక్రమాలు ముందుకెళ్ళటానికి మీరు ఒక్కరే ఉన్నారా? మీ ఫ్యామిలీ సపోర్ట్ ఏమైనా ఉందా? అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఈ కార్యక్రమాలు చాలా చాలా దైవ కార్యక్రమాలు కూడా మీకు ఉండ ముందుంటారని తెలిసింది. కానీ మీకు మీరు ఒక్కరే వెళ్తారా, లేకపోతే మీ ఫ్యామిలీ సపోర్ట్ ఏమైనా ఉంటుందా?
ఏదైనా కార్యక్రమం చేయాలంటే కంపల్సరీ ఫ్యామిలీ సహకారం ఉంటేనే ముందుకు సాగాలి. అన్నది ఎప్పుడు ఏ పని చేయలేం. అందులోని ముఖ్యంగా ఎవరికైనా తన భార్య సహకారం, కుటుంబ సభ్యుల సహకారం ఉన్నప్పుడే ఏదైనా సక్సెస్ కానీ ఏదైనా వస్తుంది తప్ప మనం ఒక్కలం చేసామంటే మనకి మనం అది ఆత్మ ఇది చేసుకోవడమే, అంటే మనం దాన్ని కరెక్ట్గా ఒప్పుకున్నట్టే, మన గ్రోత్ని మన భార్య సహకరిస్తుందని ఒప్పుకున్నట్టే దాని అర్థం. అందువలన నా యొక్క ఏ కార్యక్రమంలో అయినా మా మిస్సెస్ యొక్క పార్టిసిపేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక దైవ కార్యక్రమాలు అంటే గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఇల్స్పురం జంక్షన్ అనే వినాయకుడిని పెడతామండి. ఆ వినాయకుడు పెట్టాక దేవుడు ఎందుకు మాకు అవకాశం ఇచ్చాడో మాకే తెలియదు. మొట్టమొదటిసారిగా ఒక చిన్న అమౌంట్ తోటి మేము దాన్ని స్టార్ట్ చేసాం. ఈరోజు అదేంటంటే హారిక ప్రసాద్ అంటే ఇల్స్పురం వినాయకుడు, ఇల్స్పురం వినాయకుడు అంటే హారిక ప్రసాద్ అని పేరు తెచ్చుకున్నాం. దానికి కారణం కూడా ఈ ఇల్స్పురం జంక్షన్ ఉన్న మెగా యూత్. ఈ మెగా యూత్ అందరం కలిసి మనం సమిష్టిగా దీన్ని ఎప్పుడు విగ్రహాన్ని రూపొందిస్తుంటాం. దానికి ఇంచుమించు ఒక మూడు నెలల ముందు నుంచే ఎలా చేయాలి, ఏంటి చేయాలి అని ఒక ప్లానింగ్ ప్రపోజల్ తోటి ముందుకెళ్దాం. దానికి మా మిస్సెస్ కూడా చాలా సహకరిస్తారు. అందరం కలిసి దాన్ని చేస్తాం కంటే ఈ రోజు వరకు కూడా ఆ ఇల్స్పురం జంక్షన్ అన్న వినాయకుడిని శ్రీకాకుళం టౌనే కాదు జిల్లా మొత్తం మీద కూడా హైలైట్ గా నిలుస్తారు. శ్రీకాకుళం జిల్లా మొత్తం కూడా ఇల్స్పురం జంక్షన్ లో వినాయకుడు ఏం పెట్టారని చూడడానికి వస్తున్నారంటే అది ఆ దేవుడు మాకు ఇస్తున్న బలం, గొప్ప, అది మా గొప్పతనం కదా, దేవుడు గొప్పతనం. అది మాకు అంత బలాన్ని చేకూర్చి ఆ విగ్రహం అంత అందంగా కూడా తయారవుతుంది. దీనికి ఈ యొక్క ఇల్స్పురం మెగా మా మిస్సెస్ సహకారం కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే నేను ఇన్ని పనుల్లో బిజీగా ఉన్నా తను ఇక్కడ ఉన్న ఇల్స్పురం జంక్షన్ ఉన్న లోకల్ పీపుల్ కానీ అక్కడ ఉన్న ప్రజలకు కానీ ఏది కావాలన్నా ఏటి కావాలన్నా ఇమీడియట్ గా తను రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఆ హెల్ప్ చేస్తుంటది. అది చేయడం వల్ల వాళ్ళందరికీ ఒక గుడ్ will. Madam గారు అంటే ఓకే మనకి ఏది కావాలన్నా ఏ ఆపదన్నా అవసరానికి ఆదుకుంటారు ఒక మనసులో వాళ్ళందరికీ ఉంటది. అందరికీ జనరల్ గా నా యొక్క ప్రొఫెషనల్ హారిక ప్రసాద్ కానీ ఈ ఇల్స్పురం జంక్షన్ లో కలిగి రాణి మేడం గారు అంటేనే అందరికీ తెలుసు. ఆ రాణి మేడం గారు అంటే వాళ్ళకి అంత దైవంలా చూసుకుంటారు, వాళ్ళ అమ్మవార్ల అమ్మలా చూసుకుంటారు, అంత అంత బాగా చూసుకుంటారు. అది అందువలన ఈ దైవ కార్యక్రమంలోనే ఆమె సహాయ సహకారాలు ఎక్కువే. అలాగే మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టెడ్ అండి. వాళ్ళు కూడా ఏదైనా కార్యక్రమం చేస్తామంటే డాడీ వెళ్దాం, ముందుకెళ్దాం, చేద్దాం అని అంటారు తప్ప ఎప్పుడు కూడా వాళ్ళు కూడా అంత దైవభక్తి కలవాలి నా పిల్లలు. దానికి కూడా మా మిస్సెస్ పూజలు అవన్నీ కూడా. అలాగే మేము ప్రతిసారి ఈ కోవిల్కి వెళ్ళిపోము, లేకపోతే అలాగనే తిరుపతి, అలాగనే ఎక్కువ నెంబర్ ఆఫ్ టెంపుల్. మేము ఏంటంటే సర్వీస్ అనేది నీడీ పీపుల్కి సర్వీస్ చేస్తే అది దేవుడికి సర్వీస్ చేశారు అన్న ఒక్క నిజాన్ని మేము నమ్ముతాం. దైవ దర్శనాలు చేసుకుని ఇది చేసుకుని వాళ్ళు తప్పుపట్టడం, వాళ్ళ కోవిల్కి వెళ్ళడం అలాంటి మాకైతే అలవాట్లేదు. ఎవరైతే మా ఇంటి ముందుకి నీడీ అని వచ్చిందని ఎవరు కూడా మేము కాదను. అదే చదువు విషయంలో కానీ ఒక ఏ విషయం ఎన్ని విషయంలో మాకు చేతనైంత ఆ వందలో మాకు వన్ పర్సెంట్ అయినా మేము చేసిన హ్యాపీ అండ్ లెక్కలోనే మేము చేస్తున్నాం. ఆ విధంగా కూడా మేము చేస్తున్నాం అంతే తప్ప దాని గురించి అయ్యో చేయలేదు అనిపించుకోకుండా కొంత మాకు ఎంత చేతనైతే అంత మేము హెల్ప్ చేస్తుంటాం. దానికి మా మిస్సెస్ సహకారం చాలా ఎక్కువ.
ఇప్పుడు భార్య సపోర్ట్ మీకు ఫుల్ ఫుల్ సపోర్ట్ ఉందని అనుకుందాం, ఓకేనా? ఇప్పుడు అలా అంతేకాకుండా ఈ కార్యక్రమాల దైవ కార్యక్రమాలు కాకుండా సామాజిక కార్యక్రమాల్లో భాగంగా మీరు కొన్ని స్విమ్మింగ్ పూల్కి సంబంధించిన దాంట్లో పార్టిసిపేట్ అవుతారని తెలుసు. అలాగే మీ మిస్సెస్ కూడా లయన్స్ క్లబ్కి సంబంధించింది దాంట్లో కూడా పాత్ర పోషించి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏంటంటే
అంటే యాక్చువల్గా మా పాపకి స్విమ్మింగ్ అంటే ఇష్టం. మా పాప చిన్నప్పుడు స్విమ్మింగ్ నేర్చుకుంటారంటే నేను స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళాలి, నేను మా మిస్సెస్ స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ నేర్పించాలి. ఆ అలవాటు వల్ల అలాగా స్విమ్మింగ్ పూల్లోనే ఉండడం చేయడం, అక్కడ ఉన్న పరిచయాలు పెరగడం ఒకటి. అలా కొన్నాళ్ళది మా పాప నేషనల్స్ కూడా ఆడింది, స్విమ్మింగ్లో నేషనల్స్ కూడా ఆడింది. చాలా మంచి స్విమ్మర్ కూడా. ఆ పరిచయం తోటి అక్కడున్న పరిచయాలతోటి వాళ్ళు ఏంటంటే స్విమ్మింగ్ పూల్ని మీరు మెయింటైన్ చేస్తే బాగుంటుంది, దీనికి ఒక ఇది ఉంటుంది, మనం ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళు మెయింటైన్ చేస్తే స్విమ్మింగ్ పూల్ యొక్క పరిస్థితులు బాగుంటే క్రీడాకారులు ఎక్కువ ఉంటారు వల్ల ఆ స్విమ్మింగ్ పూల్ దీన్ని మనకి చేసుకున్నాం. అందరూ ఆమోదంతో మనం స్విమ్మింగ్ పూల్ ప్రెసిడెంట్గా ఈరోజు కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్విమ్మింగ్ పూల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గానే ఉంటున్నాను. అదేవిధంగా స్టేట్లో వైస్ ప్రెసిడెంట్ కూడా ఈ స్విమ్మింగ్ అసోసియేషన్కి స్టేట్ వైస్ వైస్ ప్రెసిడెంట్ కూడా. అయితే దీనికంటే మా యొక్క హెల్ప్ చాలా ఎక్కువ ఉండదు స్విమ్మింగ్ పూల్ పరంగాను. గవర్నమెంట్ ఇచ్చే నిధులే కాకుండా మేము కూడా క్రీడాకారులను ప్రోత్సహిస్తాం. దానికి ఏదైనా పూల్కి ఏదైనా కావాలన్నా మేము దానికి ఇచ్చేస్తాం. చేసి ఆ స్విమ్మింగ్ అభివృద్ధికి అయితే అది ప్యాషన్ మాకు అంతే, దానిలోనే వస్తుంది ఇదని కాదు, అది ప్యాషన్గా తీసుకుని మా పాప ఆడినప్పటి నుంచి ఆ వెళ్ళడం అలవాటు అవడంతో ఆ ప్యాషన్ అలవాటు అయిపోయి దాన్ని అలా కంటిన్యూ చేస్తాం. ఇక సామాజిక కార్యక్రమం అంటే లయన్స్ క్లబ్ అంటే దానికి ఏంటంటే లయన్స్ క్లబ్ అనేది ఇంటర్నేషనల్ క్లబ్ అండి. దానికి ఏంటంటే దానివల్ల మనం చేసే ప్లాట్ఫామ్ మంచిదైతే మన సర్వీసెస్ ఇంకా పది మందికి తెలుస్తుంది. మన వలన ఇంకా కొంతమంది ఈ యొక్క సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు అనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ లో జాయిన్ అయ్యాం. మనం చేసే సర్వీస్ ని ఒక క్లబ్ ద్వారా చేస్తే ఆ క్లబ్ వలన ఆ క్లబ్ అనేది లయన్స్ క్లబ్ అనేది వంద మంది పది మందికి తెలుస్తుంది. కాబట్టి ఇంకెవరైనా ఇన్స్పైర్ అయ్యి ఒక హారిక ప్రసాద్ గారు ఉన్నారు మనం కూడా వెళ్దామని ఒక ఇన్స్పిరేషన్ ఉంటుందని చెప్పి లయన్స్ క్లబ్ లో జాయిన్ అయ్యాము. అదేవిధంగా మేము కూడా ఆ తీసుకురా మేము జాయిన్ అవడం తోటి చాలా మంది కూడా లయన్స్ క్లబ్ లోకి వచ్చారు, సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆ మంచి ప్లాట్ఫామ్ మాకు దొరికినందుకు మేమైతే చాలా హ్యాపీ అండి. అదేవిధంగా మా మిస్సెస్ కూడా అంత పాజిటివ్గా ఉంటుంది కాబట్టి తనకి ఇంతవరకు ఆ లయన్స్ క్లబ్ జోన్ చైర్పర్సన్ కూడా ఈ సంవత్సరం తను నిర్వహిస్తుంది. ఆ జోన్ చైర్పర్సన్ కూడా తన కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేసింది. అయితే అది అంటే మా సర్వీస్ చేసేటప్పుడు దానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. ఆ మంచి ప్లాట్ఫామ్ చూసుకుని మేము దానిలోకి వెళ్ళాం, ఆ లయన్స్ క్లబ్ దానిలోకి వెళ్ళాం. అలాగే లోకల్లోని ఇంటాక్లో కూడా మెంబర్ని, ఈ ఇంటాక్ దీనికి మెంబర్ని, అదేవిధంగా జిల్లా ఇంజనీర్స్ అసోసియేషన్కి గత పది సంవత్సరాలుగా ప్రెసిడెంట్, ఈ సంవత్సరం చైర్మన్గా కూడా ఉన్నాను. అలాగే స్టేట్లో కూడా సెక్రటరీగా కూడా చేశాను. ఇలా అంటే పదవులు అనేవి ఆటోమేటిక్గా వచ్చినవే తప్ప మనం దేని గురించి ఏమి వెళ్ళింది ఎట్లేదు. మీరు సర్వీస్ చేస్తారు, మీరు దీనికి ఉపయోగపడతారు అనుకుని వాళ్ళ మట్టుకు వాళ్ళు ఇచ్చిన పదవులే తప్ప మనం దీనిలో చేసింది లేదు. పదవుల వల్ల మనకు వచ్చింది ప్లస్ ఎట్లేదు. ఏదైనా ఎక్కడైనా హారికా ప్రసాద్ బ్రాండే తప్ప ఒక ప్రెసిడెంట్ లేదా స్విమ్మింగ్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అని కానీ, లేకపోతే ఇంజనీర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని కానీ ఇప్పుడు నాకు ఇప్పుడు లేదు. హారికా ప్రసాద్ అనేదే బ్రాండ్. హారికా ప్రసాద్ బ్రాండ్ శ్రీకాకుళం అంతే. ఏంటంటే కన్స్ట్రక్షన్ లో హారికా ప్రసాద్ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ అంటే నేను ఎక్కడికైనా స్టెప్ వెళ్తాను. ఇంకోటి ఏంటంటే వాల్యూని, బ్యాంక్స్ వాల్యూని, బ్యాంక్ వాల్యూని కూడా నేను ఎప్పుడు కూడా అవతల పక్కన నేను అవతల సీట్లో కూర్చుంటే ఎలా ఉంటానో, ఎలా నేను అడుగుతానో అని ఆలోచించి అవతల పాజిటివ్గా ఉంటాను. ఎప్పుడైనా వీలైనంత వరకు వచ్చిన కస్టమర్కి హెల్ప్ చేయడానికే చూస్తాను. లోన్ ఫండింగ్ వచ్చారంటే ఆ ఫండింగ్ లో నేను అవతల దగ్గరికి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆలోచించే ఇస్తాను తప్ప నేనేదో నాకు ఇది వాల్యూని, నేనేదో నా సంతకం పెడదాని కానీ ఇక్కడ లోన్ అవ్వదు అన్న ఫీలింగే ఉండదు. నాకు వీలైనంత వరకు హెల్ప్ చేస్తాను కాబట్టి వాల్యూడ్గా కూడా నేను ఈ మూడు డిస్ట్రిక్ట్లోనే టాప్లో ఉండడానికి అదొక కారణం. జనరల్గా నా దగ్గరికి వచ్చిన కస్టమర్ కానీ అప్లికెంట్ కానీ నో అని పర్సన్ ఉండదు. మ్యాక్సిమం వీలైనంత వరకు హెల్ప్ చేయాలని చూస్తాను. అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తాను కూడా నాకు అవకాశం ఉన్నంత వరకు. చేసిన హెల్ప్లో కూడా ఏదైనా చిన్న చిన్న తేడాలో ఉన్న బ్యాంక్ మేనేజర్కి ముందే ఇంటిమేట్ చేస్తాను అంతే తప్ప నేను అది కూడా హైడ్ చేయను. సార్ ఇలా వచ్చాడు కస్టమర్, ఈ కస్టమర్ మంచి కస్టమర్ పర్లేదు సార్ అని చెప్పే చేస్తాను తప్ప హైడ్ చేసి చేసింది లేదు. అందువల్లనే ఆ వాల్యూ కెరీర్లో కూడా నేను ఒక మంచి గుడ్ will తోటి ఇప్పటి వరకు వెళ్తున్నాను.
మీరు మీ వైపు కూడా సేవా కార్యక్రమాలే కాకుండా పూర్ పీపుల్స్ అంటే పేద విద్యార్థులకు వాళ్ళు చదువుకోవాలని ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేస్తున్నారని తెలుసు. ప్రస్తుతానికి ఏంటంటే మీరు అలాంటివి ఏమైనా చేశారా? ఎంతవరకు చేశారు?
యాక్చువల్గా చదువుకు అని వస్తే మా మిస్సెస్ అసలు అది వదలదండి. యాక్చువల్గా ఎవరికైనా ఫీజులు కట్టలేక ఉండిపోతున్నాం అన్నా, లేకపోతే పుస్తకాలు లేకుండా పోతున్నాం అన్నా ఏమన్నా మేము అసలు ఆమె అయితే చాలా ముందుకు వచ్చి ఆవిడకి నాకు తెలియకుండానే ఆ ఫీజులు కట్టి చదివిస్తుంటారు. అలా చాలా మందికి చేస్తుంది. ఈ ఏరియాలోని తనకున్న గుడ్ will కూడా అదే. మా దగ్గర పనిచేసిన పిల్ల పని వాళ్ళ పిల్లలకు కూడా తనే ఫీజులు కడుతుంది, తనే పుస్తకాలు కొంటది, తనే బట్టలు కొంటది. కొనేసి వాళ్ళకి చదువుకోమని చెప్పి ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ విలువ తనకి బాగా తెలుసు. ఒక చదువుకున్న వ్యక్తి ఇంకొక వంద మందికి ఉపయోగపడతాడని ఒక ఆలోచనతోటి ఎవరైనా చదువుకుంటారంటే అంటే తనైతే ఎక్కడ రాజీ పడతాడు. ఆ విషయంలో వాళ్ళకి నో అనే పదమే ఉండదు. అసలు చదువుకుంటా ఉన్నది ఎవరికి వచ్చినా నో అని పదమే ఉండదు. ఆ విధంగా తను చాలా మందికి చదివించింది. ఇలానే కాదు, నెంబర్ ఆఫ్ పర్సన్స్ తను ఫీజులు కట్టింది, ఇది కట్టింది, అన్నిటికీ తను అయితే ఆ విషయంలో చాలా చాలా ముందుంటది. చదువు ఒక ఒక పేదవాడు చదువు డబ్బుల గురించి చదువు ఆగిపోతుందంటే మాత్రం తను ఇష్టపడదు. వీలైనంత వరకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు.
ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ ఇయర్ కనీసం పద్నాలుగు మందికో పదిహేను మందికో చిన్నారులకి, పేద విద్యార్థులకి అమౌంట్ కట్టి చదివించారని తెలిసింది.
అవునండి, కట్టి చదివించాం, కాదనలే. ఎందుకంటే వాళ్ళు ఫీజుల పరంగా వాళ్ళు వెనకెళ్ళిపోతున్నారు, చదవడానికి ఇబ్బంది అయిపోతున్నారు, డ్రాప్ అవుట్ అయిపోతారంటే మేము దాన్ని బాధ్యతగా తీసుకొని అది దానికంటే కంటిన్యూస్ కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఒక రోజు సంవత్సరం కడితే అయిపోదు కదా, అలా కంటిన్యూ కూడా చేస్తూనే ఉన్నాం.
చివరిగా ఒక ప్రశ్న ఫైనల్ గానే, మీరు ఏ కన్స్ట్రక్షన్ చేసి కన్స్ట్రక్షన్ చేసినా మీ కస్టమర్లకి మీరు ఇచ్చే సలహా ఏంటి? అలాగే నిరుపేదలైన వాళ్ళు కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, వాళ్ళకి కూడా మీరు ఇచ్చే సలహా ఏంటి?
అప్కమింగ్ ఇంజనీర్ కానీ ఎవరికైనా నా ఇచ్చే సలహా ఏంటంటే, మనం ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తాం అంత మనం గంగా గోదావరి పెరిగిన లాగా అందరి మనసులో నిలిచిపోతాం. మనం ఎప్పుడు డబ్బులు కానీ చూసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అనేవి ఏంటంటే ఒక్కసారి వస్తాయి, తర్వాత తగ్గిపోతాయి. కానీ మన పేరు అనేది శాశ్వతంగా ఉండాలంటే మనం చేసే కన్స్ట్రక్షన్లోనే క్వాలిటీ అనేది ఉండాలి. ఇంకా కస్టమర్లకి ఏం చెప్తారంటే, కస్టమర్లు ప్రజెంట్ కాంపిటీషన్ ఫీల్డ్ అయిపోయింది. కాంపిటీషన్ ఫీల్డ్ అయిపోయి నేను వంద రూపాయలు చెప్తున్నాను కూడా ఎనభై రూపాయలు చెప్తున్నాను కూడా డెబ్బై రూపాయలు చెప్తున్నాను. కానీ ఆ ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు కూడా వర్కులు అవుతాయి, అవ్వదని నేను అన్నా. కానీ అక్కడ క్వాలిటీ అనేది ఎంత ఉందనేది ఆలోచించాలి. కానీ ప్రజెంట్ డేట్లోని కాంపిటీషన్ ఫీల్డ్ ఎలాగైపోయిందంటే క్వాలిటీ అనేది మర్చిపోతున్నారు జనాలు. ఎందుకు క్వాలిటీ మర్చిపోతున్నారు? ఇస్తే హై రేట్లు ఇస్తున్నారు, లేదనుకుంటే లో క్వాలిటీకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు లో క్వాలిటీకి వెళ్ళిపోతున్నారు అంటే, అరే మా వాడు ఆవిడ వంద రూపాయలకి ఇల్లు కట్టారు రా, హారిక ప్రసాద్ వెళ్తే నూట యాభై రూపాయలు అవుతుంది. అసలు హారిక ప్రసాద్ నూట యాభై రూపాయలకి ఎందుకు ఇల్లు కడుతున్నాడు, వాడు వంద రూపాయలకి ఎలా కట్టుకెళ్తాడు అనేది ఆలోచన మానేస్తారు. ఇంతకుముందు మనం ఏదైనా ఇల్లు కట్టామంటే మినిమం హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందండి. ఇప్పుడు ఆ గ్యారంటీ ఎక్కడ ఉంది? ఒక రెండు మూడు సంవత్సరాలకే నీకు గోడల్లో బీట్ వస్తున్నాయి, కలర్స్ మారిపోతాయి, స్విచ్చెస్ పోతున్నాయి. ఇవన్నీ ఒకసారి కట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆడెవడికి మరి ఆడు నీకు నీకు దగ్గర రాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళలేవు. అలా కాకుండా మనం క్వాలిటీ ఎవరు ఇస్తారని చూసుకున్నప్పుడు నీ ఇల్లు వంద సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి అనుకున్నప్పుడు ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాడా లేదా అన్న దగ్గర వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. అది హారిక ప్రసాద్ ఇంకోటి అవునండి, ఎవరైనా ఎవరైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వర్క్ చేయించుకోవడం బెటర్. నెక్స్ట్ ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏంటంటే మీకు ఎప్పుడు కూడా ఒక టెన్ పర్సెంట్ టోటల్ కాస్ట్లో మిగులుతుంది. ఎలా మిగులుతుంది అంటే ఇంజనీర్ ఏ కాలంకి ఎంత స్టీల్ కావాలి, ఎంత వాడాలి, ఏ కాంక్రీట్ వాడాలి అనేది ఖచ్చితంగా డిజైన్ చేసుకునేస్తారు. అదే ఒక ఇంజనీర్ కానాడు నాన్ ఇంజనీర్ ఏం చేస్తారంటే తంబు రూల్లో వెళ్తారు, ఇది ఈ కాలం సరిపోద్ది, ఈ కాంక్రీట్ అయితే సరిపోద్ది, ఇది వెళ్ళిపోద్ది. ఆ తంబు రూల్ వెళ్ళినప్పుడే మీకు ఆటోమేటిక్గా ఆ కాస్ట్ అనేది పెరిగిపోద్ది. అది ఎవరికి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆల్మోస్ట్ అది ఎండ్ అయిపోయినప్పుడు మేము ఒక లక్ష రూపాయల ఇల్లు అది లక్ష పదివేలుగా కడతారు ఖచ్చితంగా నాన్ ఇంజనీర్. కానీ అదేంటంటే ఇప్పుడున్న ప్రజలకు అది తెలియట్లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏది తక్కువకు వస్తుంది అనుకుని ఎప్పుడైనా ఆ తక్కువకు వస్తుంది అనుకుని వెళ్తున్నారు. ఎప్పుడైనా రేమండ్ షోరూమ్ లో కొన్న క్లాత్కి మామూలు షోరూమ్ లో కొన్న క్లాత్కి ఎంత తేడా ఉంటుందో, ఒక ఇంజనీర్ కట్టిన ఇళ్ళకి, మంచి ఇంజనీర్ కట్టిన ఇళ్ళకి, మామూలు కట్టిన ఇళ్ళకి అంతే తేడా ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా రేమండ్స్ లో కొన్న ఐదారు సంవత్సరాలు ఉంటే మామూలు షాపులో వన్ ఇయర్ ఉంటుంది, అదే తేడా ఉంటుంది. అది గుర్తించినప్పుడు ఖచ్చితంగా మనం కట్టుకున్న ఇల్లు వంద సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. అది లేనప్పుడు ఏం చేయలేం. అది కస్టమర్ కూడా అది గ్రహించాలి. ఎందుకంటే అక్కడ కాస్ట్ కాదు, అక్కడ క్వాలిటీ ఏంటి, టైం ఏంటి, మనం చెప్పిన ఇంజనీర్ వస్తున్నాడు లేదా అనేది చూడద్దు. అంతే తప్ప నాన్ టెక్నికల్ పర్సన్స్ తోటి ఎందుకైనా చేస్తారు, అది చేయరని కాదు. అది దానివల్ల మీకు వచ్చే క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, మిక్స్ ఏ విధంగా చేస్తున్నారు అన్ని ఆలోచించినప్పుడు ఒక మంచి ఇంజనీర్ దగ్గరికి వెళ్తారు. నా అడ్వైజ్ అయితే ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక మంచి ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి డిజైన్ చేయించుకుని, ఎలివేషన్ చేయించుకుని, ఇల్లు ఎలా వస్తుంది అనేది చూసుకొని, ఆ ఇంటి ఈ విధంగా వస్తుందో లేదని చూసుకుని, దానికి ఎంత క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ వాడుతున్నారు అన్ని చూసుకొని ఆ ప్రకారం చేయించుకుంటే ఆ ఇల్లు పది కాలాలు ఉంటుంది. లేదంటే ఎంత ఇల్లు కట్టిన తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మెయింటెనెన్స్కి వచ్చేస్తుంది. అప్పుడు నీకు వచ్చే ఇబ్బంది ఎంత అనేది ఆలోచించండి ఒకసారి. ఆలోచించినప్పుడు మీరు ఖచ్చితంగా ఒక ఇంజనీర్ దగ్గరికి ఖచ్చితంగా మీరు కన్స్ట్రక్షన్ అప్పుడు వెళ్తారు. అలాగే అలాగే అప్కమింగ్ ఇంజనీర్స్ కూడా నా సలహా ఏంటంటే ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఈ రోజు వర్క్స్ తక్కువ ఉన్నా రేపొద్దున ఫ్యూచర్లో మీ పేరు అనేది మంచి ఆటోమేటిక్గా కొన్నాళ్ళకి ఫ్లో ఆఫ్ వర్క్స్ అనేది ఇన్కమ్ అనేది స్టాండర్డ్ అయిపోద్ది. అప్పుడు మీరు ఇంకో గురించి మీరు చూడక్కర్లేదు, మీ పేరు ఆటోమేటిక్గా వెళ్తూనే ఉంటుంది. అది మనం తెచ్చుకోవడానికి చాలా కష్టపడాలండి. అది నేను తెచ్చుకోవడానికి నాకు ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఇయర్స్ పైన టైం పట్టింది. ఎందుకంటే ఒక ఈ రోజు ఇంత గుడ్ will ఇంత ఇది ఉన్నానంటే నా కష్టం, నా కష్టానికి తగ్గట్టు నా మా మెసేజ్ సహకారం కూడా చాలా ఎక్కువ. అందువల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను. దీనికి ఎవరైనా కష్టపడితే సక్సెస్ ఉంటుంది అనడానికైతే నేను ఖచ్చితంగా నేను ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే నేను మా నాన్నగారు వాళ్ళు ఎంత బాగా చదివించారో జీరో నుంచి మళ్ళీ కెరీర్ స్టార్ట్ చేసి ఈరోజు హారిక ప్రసాద్ అంటే ఈవెన్ శ్రీకాకుళం జిల్లా మొత్తం మీద ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లతో సహా నేను తెలుస్తున్నానంటే నా కష్టమే. ఎవరి దగ్గరికి వెళ్ళినా హారిక ప్రసాద్ బాగా ఇల్లు కడతారు, బాగా చేస్తారు, మంచోడు అని పేరు తెచ్చుకున్నానంటే అది నా శ్రమ. దానికి నాకు సహకరించింది మా మిస్సెస్ యొక్క కృషి కూడా. మా పిల్లలైతే ఇద్దరు కూడా నేను అదే చెప్తున్నాను, మా పిల్లలు ఎవరు కూడా నా ఫీల్డ్కి రావడం కారణం ఏంటంటే మెయిన్ కారణం, నేను ఆ చిన్నప్పుడు ఎప్పుడు నేను అందుబాటులో ఉండేవాడిని. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ బయటకు వెళ్తే మళ్ళీ సెవెన్ థర్టీ ఎయిట్కి వచ్చేవాళ్ళు. డాడీ అంటే ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్. అందువల్ల వాళ్ళు ఏంటంటే ఇంజనీర్ అంటే ఇరవై నాలుగు గంటలు వర్కే అని చెప్పి నా పిల్లలిద్దరూ ఎవరు కూడా నాకు రాలేదు. నెక్స్ట్ కూడా వాళ్ళు కూడా డాక్టర్ డాక్టర్ సైడ్ ఇంట్రెస్ట్ ఎక్కువ. ఒక సర్వీస్ చేద్దామంటే ఒక డాక్టర్గా అయితే మంచి సర్వీస్ అయితే ఒక ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు డాక్టర్లే. ఒక పాప ఏమో డెంటల్ డాక్టర్, కాస్మెటాలజిస్ట్ కూడా, బాబు ఏమో ప్రజెంట్ అయితే జనరల్ మెడిసిన్ చదువుతున్నాడు భువనేశ్వర్లో. ఇద్దరు నా పిల్లలిద్దరు వెల్లాపు, వాళ్ళు బాగా చదువుకున్నారు కూడా. అయితే ఇంజనీర్గా వాళ్ళు చిన్నప్పుడు నేను కష్టపడ్డాను, నా ఫీల్డ్లోకి రాలేదు. అయితే డాక్టర్ కూడా వాళ్ళు మంచి సక్సెస్ లీడ్ చేస్తారని మనస్ఫూర్తిగా. విద్యపరంగా పూర్ పీపుల్ ఎవరైనా మాకు అమౌంట్ అయితే అయితే మాత్రం మేము ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉన్నాం. ఫీజుల పరంగా కానీ, బట్టల పరంగా కానీ, ఏ విధంగా మాకు తోచినంత సాయం చేస్తూనే ఉన్నాం. మేము కావాలంటే కాలేజీలతో కూడా మాట్లాడుతున్నాం. ఈ ఫీజు వీళ్ళు ఎంత ఫీజు కట్టలేరంటే ఎంత ఫీజు కడతామో, ఎంత ఫీజు మేము చేస్తామని చెప్పి సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఎక్కువ అన్నదానాలు అవన్నీ ఎక్కువ చేస్తుంటామండి. ఏదైనా హంగర్ ఫీడింగ్ కార్యక్రమాలు అనేది ఎక్కువ చేస్తుంటాం. ఏదైనా బర్త్డేలు అయినా ఏవైనా హంగర్ ఫీడ్ కార్యక్రమం, అనాథాశ్రమానికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి బట్టలు పంచడం, భోజనాలు పెట్టడం, ఎవరు పిల్లల బట్టలు పుట్టినరోజులైనా ఎక్కడైనా ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా మేము అక్కడే స్పెండ్ చేస్తుంటాం. ఆ డబ్బుల్ని వాళ్ళకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి వాళ్ళ ముఖంలో సంతోషాన్ని ఆ ఒక్క రోజుకైనా మేము చూడాలని ఆశతోటి మేము మాకు చేతనైనంత చేస్తామండి. నేను ఎంత సంపాదించానని కాదు, ఎంత మనం వేరే వాళ్ళకి ఉపయోగపడ్డామని లెక్కన ఆలోచిస్తాం తప్ప మన డబ్బులు ఎప్పుడు అంటే జనరల్గా కోవిడ్ వచ్చిన తర్వాత ఒకటైతే అర్థమైంది, మనం ఎంత ధనవంతులమైనా మనం ఏదైనా ఎప్పుడు మనం ఎప్పుడు ఉంటామో ఇప్పుడు అని తెలియని పరిస్థితిలో ఉన్నాం. అందువల్ల మనకున్న దానిలో మనం పది మందికి ఉపయోగపడితే ఆ పది మంది ఉపయోగపడినప్పుడు ఆ పది మంది ఆశీస్సులే మనకి ఈ యొక్క జీవితాన్ని నిలబడతాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా నేనే. ఎందుకంటే నాకు స్ట్రోక్ వస్తే అది తెలిసి దాన్ని ఈ విధంగా బతికి భయపడ్డానంటే బతికి బయటపడ్డానంటే అది అందరి ఆశీర్వాదమే నా. ఎందుకంటే అంత హెవీ స్ట్రోక్ వచ్చినా కూడా నేను ఇంత సేఫ్గా ఉన్నానంటే దీనికి కారణం అందరి బ్లెస్సింగ్స్, నేను చేసే సర్వీసెస్ కానీ, అదేవిధంగా ఈ స్కూల్ పరంగా కూడా సెంట్ జోసెఫ్ స్కూల్ పిల్లలు అందరూ కూడా అప్పట్లో చాలా ప్రేయర్స్ చేశారు నా గురించి. వాళ్ళకి కూడా సదా నేను కృతజ్ఞుడై ఉంటాను.
Thank you హారిక ప్రసాద్ గారు, మీ విలువైన సమయాన్ని మాకు.
Thank you అండి, thank you very much.